మీరు ఆన్లైన్లో డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారా? అయితే బెట్టింగ్ యాప్స్ మాయలో పడకండి. ఎందుకంటే ఇవి మీ డబ్బును తినేసే ఒక ట్రాప్. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే విషయాలు మీ డబ్బును, సమయాన్ని కాపాడతాయి. కాబట్టి చివరి వరకు చూడండి. ఇవి మొదట రిజిస్టర్ చేసుకునేలా చేస్తాయి, కానీ తర్వాత డబ్బు డిపాజిట్ చేయాల్సిందే. మీరు బెట్టింగ్ పెడితే కొన్నిసార్లు గెలిచినట్టు అనిపిస్తుంది, కానీ అదే అసలైన మోసం. ఎందుకంటే ఇది కంప్యూటర్ కంట్రోల్ చేసిన ఆట. మనం ఎంత పెట్టినా చివరికి ఆ యాప్దే గెలుస్తుంది. ఇవి మిమ్మల్ని మోసం చేసే కొన్ని రకాలు. ఫేక్ విన్నింగ్ స్ట్రీక్స్: గెలిచినట్లు చూపిస్తాయి, విత్డ్రా చేసుకునేలోపే అకౌంట్ బ్లాక్ చేస్తారు. బ్యాంక్ డీటెయిల్స్ దొంగిలించడం: మీ ఫోన్, బ్యాంక్ ఖాతాలు హ్యాక్ చేయవచ్చు. ఇలా ఎన్నో వేల మంది సోషల్ మీడియా యాప్స్ ద్వారా మోసపోతున్నారు. భారతదేశంలో బెట్టింగ్ యాప్స్ చట్టబద్ధం కావు. చాలా రాష్ట్రాల్లో ఇవి నిషేధించబడ్డాయి. కానీ విదేశీ యాప్స్ VPN, online marketing ద్వారా మన దేశంలో పనిచేస్తున్నాయి. ఈ యాప్స్ వాడితే సైబర్ క్రైమ్ కేసులో ఇరుక్కుపోవచ్చు. మీరు మీ డబ్బుని రక్షించుకోవాలంటే ఈ జాగ్రత్తలు పాటించండి. బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేయవద్దు. ఇంకా సంపాదించడానికి చట్టబద్ధమైన మార్గాలను ఎంచుకోండి. Freelancing, YouTube, stock market.
ఈ ఇన్ఫర్మేషన్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.